శ్రమ శ్రమ గురించి అడగాలంటే రైతునే అడిగి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మానవుడికి నోటి దాకా ఆహారం వెళ్తుందంటే ఆ ఒక్క రైతు కష్టమే అని చెప్పాలి. అలాంటి రైతు శ్రమపై ప్రతి ఒక్క రోజు పులిచెర్ల మండలంలోని ఏదో ఒక చోట పంటలపై ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో స్థానిక రైతులకు తీరని కష్ట నష్టాలు, మానసిక క్షోభ ఎదురవుతూనే ఉంది. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని దేవలంపేట పంచాయతీలో శనివారం వేకువజాము వరకు పంటలపై ఏనుగుల గుంపు దాడి చేయడంతో తీవ్రంగా నష్టపోయినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. పంచాయతీ సరిహద్దుల్లోని అటవీ ప్రాంతం నుంచి బయలుదేరిన పదహారు ఏనుగుల గుంపు గండేవారిపల్లి సమీపానికి చేరుకుని బసవరాజు తదితర రైతులకు చెందిన టమోటా, వరి, మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. అనంతరం తిరిగి అవి అడవిలోకి తిరుగుముఖం పట్టాయి. కానీ అవి తమ ఆహార వేట కోసం స్థానికంగా పండిస్తున్న పంటలపై దాడుల బీభత్సం చూస్తే రైతులు కన్నీరు ఆగడం లేదు. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలపై గజదాడులు కొనసాగుతూనే ఉండడంతో రైతులకు ఏమీ దిక్కుతోచని పరిస్థితి దాపరించింది. ఏదో ఒక చోట ఏదో ఒక రాత్రి వేళ తప్పనిసరిగా పంటలపై దాడులు మాత్రం కొనసాగుతూనే ఉండడంతో రైతులు ఏమి చేయాలో పోలుపోని పరిస్థితిలో ఉన్నారు. దీనిపై సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు ఆందోళన చెందుతున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో వ్యవసాయం అంటేనే భయమేసేలా ఉందని వారు తీవ్రంగా వాపోతున్నారు.